Tollywood senior hero megastar Chiranjeevi గారు అరవై ఎనిమిదేళ్ల వయసులో కూడా యంగ్ హీరోలకు ధీటుగా సినిమాలు చేస్తూ ఫుల్ బిజీగా ఉన్నారు. ప్రస్తుతం బింబిసార ఫేమ్ వశిష్ఠ దర్శకత్వంలో vishwambhara movie చేస్తున్నారు. ఈ మూవీని రెండు వేల ఇరవై ఐదు జనవరి పదిన సంక్రాంతి బరిలో రిలీజ్ చేసినట్లు ప్రకటించి ముందే సంక్రాంతి బెర్త్ కన్ఫర్మ్ చేసుకుంటున్నారు. ఓవైపు సినిమా రిలీజ్ చేసి అనౌన్స్మెంట్ చేయడంతో పాటు ఈ సినిమాకు సంబంధించిన షూటింగ్ కోసం కసరత్తు రెడీ చేస్తున్నారు మెగాస్టార్ చిరంజీవి గారు. ఇప్పటికే విడుదలైన ఫస్ట్ లుక్ పోస్టర్తో పాటు టైటిల్ రివీల్ చేసే మంచి రెస్పాన్స్ వచ్చిన విషయం విదితమే. ఇక ఇదిలా ఉండగా మెగాస్టార్ చిరంజీవి గారి గురించి అలనాటి హీరోయిన్లు స్పందిస్తూ ఉండగా తాజాగా నటి Vijayashanti గారు స్పందించారట. ఆమె మాట్లాడుతూ, మెగాస్టార్ చిరంజీవి గారు టాలీవుడ్కి ఎప్పటికీ రారాజు వంటి వారు. వయసు పైబడినా ఆయన స్టామినా ఏమాత్రం తగ్గలేదు. వరుస మూవీస్తో అలరిస్తున్నారు. నాకు ఆయన మూవీలో నటించాలని ఉంది అంటారట Vijayashanti గారు. ప్రెస్ న్యూస్ కూడా తెగ వైరల్ అవుతోంది. కాకపోతే vishwambhara మూవీలో చిరంజీవి గారి సరసన త్రిష సహా మరో ఇద్దరు హీరోయిన్స్ నటిస్తున్నారు. ఇప్పటికే త్రిష ఈ మూవీ షూటింగ్లో జాయిన్ అయింది. మరోవైపు వరలక్ష్మి శరత్ కుమార్ కూడా మరో కీలక పాత్రలో నటించినట్లు తెలుస్తోంది. యముడికి మొగుడు, జగదేక వీరుడు, అతిలోక సుందరి, అంజీ సినిమాల తర్వాత నటిస్తున్న షార్ట్ టైప్ ఫ్యాంటసీ మూవీ vishwambhara కావడం గమనార్హం. ఈ మూవీలో చిరున్ ఢీకొట్టే విలన్ పాత్రలో తమిళ హీరో సింబు యాక్ట్ చేసినట్లు తెలుస్తోంది. రావు రమేష్ కూడా ఈ సినిమాలో నటిస్తున్నట్లు తెలుస్తోంది. ప్రెస్ న్యూస్ కూడా తెగ వైరల్ అవుతోంది.